యశస్వి, ఎన్ఐ లేదు లాస్ట్ లో. స్టార్ట్ చేయనాక. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, నా తోటి విద్యార్థులకు, మా టీంకి అధ్యక్షత వహిస్తున్న మైత్రి అక్కకి అందరికీ నా నమస్కారాలు. ఇంతమంది ముందర నిలబడి మాట్లాడడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. My self, నా పేరు యశస్వి, నేను అడ్లపాడు నుంచి వచ్చాను. ప్రతి ఒక్కరికి ఎయిమ్ అనేది ఉంటుంది. ఎయిమ్ అనేది ఎవరికి లేకుండా ఉండదు. అలాగే నాకు కూడా ఒక ఎయిమ్ ఉంది. అంటే సెవెంత్ క్లాస్ వాటికి డిఫరెంట్ ఎయిమ్స్ ఉండేవి. థర్డ్ క్లాస్ లోనేమన్నా డాక్టర్ అవ్వాలని, ఫిఫ్త్ క్లాస్కి వచ్చేటప్పటికి నేను ఐపీఎస్ అవ్వాలి, సెవెంత్ లో నేను ఐఏఎస్ అవ్వాలి. ఆ తర్వాత ఇన్స్పిరేషన్ గా తీసుకొని కల్పనా చావ్లాని నేను ఒక ఏరోస్పేస్ ఇంజనీర్ అవ్వాలి. అంటే కల్పనా చావ్లా ఇండియా నుంచి వెళ్ళిన ఫస్ట్ ఏరోస్పేస్ ఇంజనీర్, అంటే ఆమె ఇండియన్ ఏరోస్పేస్ ఇంజనీర్. అలాగే ఆమెలాగా నేను కూడా అవ్వాలి, నేను కూడా చరిత్ర సృష్టించిన వారిలో నా పేరు మిగిలిపోవాలి అనే ఇన్స్పిరేషన్ తో నేను ఏరోస్పేస్ ఇంజనీర్ అవ్వాలనుకున్నాను. ప్రతి ఒక్క గోల్ అనేది త్రీ టైప్స్ గా డివైడ్ అవుతుంది. అంటే immediate goal, mid term goal and long term goal. నా ఇమీడియట్ గోల్ ఏంటంటే ఇప్పుడు వచ్చిన 10th marks కంటే ఇంకా ఎక్కువ మార్క్స్, దానికి మార్క్స్ నేను తెచ్చుకోవాలి. ఇంకా ఒక ఏరోస్పేస్ ఇంజనీర్ అవ్వాలంటే ఇంటర్మీడియట్ లో ప్రతి ఒక్క స్టూడెంట్ ఖచ్చితంగా ఎంపీసీ తీసుకుంటారు. Means maths, physics, chemistry. Maths, physics, chemistry ఇంకా వాటితో పాటు ఇంగ్లీష్, ఇంకా సెకండ్ లాంగ్వేజ్ తెలుగు తీసుకోవాలి అనుకుంటున్నాను. జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్ తీసుకొని ఐఐటి ముంబై లాంటి కాలేజెస్ లో సీట్ కొట్టి అక్కడ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చేయాలి. ఏరోస్పేస్ ఇంజనీరింగ్ అనేది వరల్డ్ టఫెస్ట్ సబ్జెక్ట్స్ లోనే థర్డ్ సబ్జెక్ట్. అంటే అలాంటి సబ్జెక్ట్ మామూలు ఇంజనీరింగ్ కాలేజెస్ లో ఉండదు. సో ఐఐటి కాలేజెస్ లాంటి వాటిలో సీట్ కొట్టి అక్కడ చదువుకొని నన్ను చూసి ఇంకా ఎంతో మంది ఇన్స్పిరేషన్ అయ్యేలాగా నేను నిలబడాలి. ఇంకా నేను చదువుకుంటే సెటిల్ చేయాలి. నేను ఒక్కదాన్ని చదువుకుంటే సరిపోదు. మా అమ్మది చాలా తక్కువ జీతం వస్తుంది. ఆమె ఒక టీచర్ అయినా కానీ ఆమె నన్ను మా చెల్లిని చూసుకోవాలి, ఇంటిని చూసుకోవాలి. ఎంతో కష్టపడుతుంది మా అమ్మ. నాకు ఒక్కదానికని చెప్పేసి డబ్బులు మొత్తం ప్రైవేట్ కాలేజెస్ పోసేస్తే మా చెల్లి ఫ్యూచర్ ఏముండదు. నేను చదువుకొని మా చెల్లి ఫ్యూచర్ ని నేను సెట్ చేయాలి. ఇంటికి పెద్దదాన్ని నేను కాబట్టి నా ఇంటి బాధ్యతలన్నీ నేను చూసుకోవాలి. ఎవరికి కష్టం రాకుండా నేను చూసుకోవాలి. ఇంత చక్కటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు, మీ వాల్యుబుల్ టైం ని నా వర్డ్స్ కి కేటాయించినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నువ్వు మంచి యాంకర్ అయిపోతావు. అయిపోయారు అందరూ. మళ్ళీ చెప్తున్నావా? మళ్ళీ చెప్తుందా?
ఏంటి ఇంత లేటు?
ఏంది చెప్పే అయిపోయారు.
And I went to the workshop. When I went to the workshop, he was telling speech that which is about and what is your and how do you reach the goal.
అవతల Me group రాని వాళ్ళు ఎవరు రాని మాకమ్మా,
అప్పుడు ఆయన స్పీచ్ విన్నప్పుడు ఆయన మీ గోల్ ఏంటి, మీరు ఆ గోల్ని ఎలా రీచ్ అవుతారని అనే దాని మీద ఒక స్పీచ్ చెప్తున్నారు.
మీ గ్రూప్లోకి వేరే వాళ్ళు రాని మాకండి.
ఆ స్పీచ్ నేను విన్నప్పుడు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది.
హలో
అందుకని ఆయన చెప్పిన ప్రతిదీ నేను ఫాలో చేయడం మొదలు పెట్టాను. Now I completed my SSC board exams, which is known as 10th public exams. ఇప్పుడు నేను ఆ ఎగ్జామ్ కంప్లీట్ చేశాను. అప్పుడు నుంచి నేను ఆయన చెప్పిన అక్కడ అప్పుడు చెప్పిన ఆ వర్క్షాప్లో ఆ స్పీచ్లో చెప్పిన గోల్స్ అనేది చెప్పాలి. Immediate goal, mid term goal, long term goal. ఇప్పుడు నా ఇమీడియట్ గోల్ ఏంటంటే ఇంటర్మీడియట్లో BiPC, I want become doctor. కాబట్టి నేను ఇంటర్మీడియట్లో BiPC which I want to use become an doctor. BiPC తీసుకుని ఇంటర్మీడియట్లో మంచి marks, which is 470, right? I want to get marks 540 plus. అందుకని నేను ఆయన చెప్పిన ప్రతిదీ ఇంప్లిమెంట్ చేస్తాను. And my mid term goal is NEET ఎగ్జామ్స్లో ర్యాంక్ తెచ్చుకోవడం. Long term goal is doctor. ఇలా ఈయన చెప్పిన మూడు ఖచ్చితంగా నేను మంచిగా ఆయన చెప్పిన ప్రతిదీ నేను ఫాలో అవుదామని డిసైడ్ చేసుకున్నాను.
అమ్మా, అయిపోయిందా? అవన్నీ ఒక చోట చేర్చండి షీట్లన్నీ.
And I will follow. Sir
మీ గ్రూప్లో ఎవరున్నారు?
పేరు చెప్పండి సార్. అడుగున్నాను. ఇలాగా మంచిగా నీట్లో ఎక్కువ మార్క్స్ తెచ్చుకొని ర్యాంక్ తెచ్చుకొని ఇలా ఒక డాక్టర్ అయ్యాక I want to be and successful person and want give a success to my parents, and I will dedicate to success these the success to my mother, which helped me more and give me best, and I treat as a friend with me.
ప్రసన్న, ప్రసన్న అవన్నీ ఒక చోట చేర్చి టోటల్ చేసి first second third చేర్చి. Lakshmi, మా Lakshmi, నువ్వు TV cell phone తీసుకురా. ఏయ్, నువ్వు అన్ని షీట్లు తీసుకొని వీళ్ళందరూ టోటల్ వేసారా? ఏమ్మా Total చేశారా?
Thank you for all this. Have a fantastic day. And
total చేసి మొత్తం ప్రసన్నకి ఇచ్చేయండి. నువ్వేం చేస్తావంటే ఇప్పుడు వీడియో తీసి అన్ని గ్రూప్లో పడే,
ముఖ్యంగా ఇక్కడికి నన్ను పిలిచిన రామకృష్ణ సార్కి thank you చెప్పుకుంటున్నాను. Thank you
ఇప్పుడే పడేసి.
sir. మీ పేరేం సార్?
బాగా చెప్పావు కానీ ముగింపు కట్ చేస్తా. అరే బాగా చెప్పావు కానీ ముగింపు కట్ చేసి ఏం చేస్తున్నారు? మార్కులు వేస్తున్నారా? నేను పదే పదే కాదు, ఇక్కడే ఉంటాను, మీతోటే ఉంటాను.
అయిపోయారు మొత్తం. నువ్వు చెప్తావా?
జియమ్మ.
సరదాగా ఏదో ఒకటి.
జయలక్ష్మి.
ఇంగ్లీషా తెలుగా? ఏం చెప్తావు? ఈ 5 రోజుల క్లాస్.
మాధవ.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడారు కదా.
సెకండ్, థర్డ్ తేల్చేసి అయిపోయిందా? బాగా మాట్లాడావా?
చెప్తావా? చెప్తావా? ఇది అయిపోయింది వరకు, లేకపోతే సార్ పెడతారు మనం. ఆగు, పని చెప్తాను. తను వస్తుంది. నీది అయిపోయింది అక్కడ మార్కులు వేయడం. ఏం చెప్తావు? ఈ 15 రోజులు క్లాసులో ఏం
ఫస్ట్, సెకండ్ గ్రూపులే లేట్ అయ్యి.
మరి ఏం చెప్తావు ఇప్పుడు? ఓకే.
చెప్పు.
చెప్పు, ఇద్దరికి ఇస్తాను.
ఫస్ట్ అక్క.
మీరు ఇద్దరు కొట్టుకోండి తర్వాత.
నెక్స్ట్ ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్లో నేను బైపీసీ తీసుకుందాం అనుకున్నాను. అంతకంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్దాం అనుకున్నాను. గోల్ అనేవి 3 టైప్స్గా డివైడ్ చేశారు. అందులో వాంట్, డిజైర్, గోల్ అని ఉంటుంది. అందులో వాంట్ అంటే జస్ట్ వాంట్ అంటే ఏంటంటే కోరిక, మనం ఇది అవ్వాలనే కోరిక. అండ్ డిజైర్ అన్న గోల్ అంటే ఏంటిదంటే goal is nothing but desire, burning of desire. మనం ఆ కోరికని దాటుకొని వస్తేనే అది గోల్ అవుతుంది. అలాగే నేను ఫస్ట్ ఇయర్లో బైపీసీ తీసుకొని ఇమీడియట్ గోల్ మిడ్ అని ఉండిద్ది. నా ఇమీడియట్ గోల్లో నేను ఫస్ట్ ఇయర్లో 470/470 కొట్టాలనుకుంటున్నాను. అలాగే మిడ్ టర్మ్ గోల్ అంటే నీట్ ఎగ్జామ్ అటెంప్ట్ చేసి ఆ నీట్ ఎగ్జామ్లో ఫస్ట్ అటెంప్ట్లోనే నేను మెడికల్ సీట్ కొట్టాలనుకుంటున్నాను. లాంగ్ టర్మ్ గోల్ ఇందాకే చెప్పాను, డాక్టర్ గైనకాలజిస్ట్ అని. ఇలాగా నా జర్నీలో నేను ఆ డాక్టర్ సైడ్ వెళ్తూ వెళ్తూ ఆ డాక్టర్ పోస్ట్ వచ్చిన తర్వాత అందరికీ సర్వీస్ చేస్తూ ఉమెన్స్ అందరికీ హెల్ప్ చేస్తూ సర్వీస్ చేస్తూ, అలాగా ఓన్లీ ఉమెన్స్ కనే కాదు, నేను పెద్ద అయిన తర్వాత ఒకానొక స్టేజ్లోకి వచ్చిన తర్వాత అందరికీ సర్వీస్ చేయాలనుకుంటున్నాను. నేను చెప్పాలనుకున్నది ఇదే. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందరికీ అందరికీ thanks. అలాగే రామకృష్ణ అన్న ఈ వీడియో తీస్తున్నందుకు చాలా చాలా thanks.